ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః. ఈ షార్ట్ వీడియోలో ఈరోజు ఎవరికైతే విపరీతమైన ఆర్థిక ఇబ్బందులు, ధనం లేకపోవడం, డబ్బు రాకపోవడం, అప్పులు పాలైపోవడం, ప్రతి విషయంలో ఇంట్లో ఇబ్బందులు పడుతూ ఉండటం, ఇలా జరుగుతూ ఉన్నవారు ఈ తేలికైన ఉపాయం చేయండి. ఇది శివపురాణం అంతర్గతంగా ఉన్న తేలికైన పరిహారం. ఎలా చేయాలో చెప్తాను. ఇది ఆడవారైనా మగవారైనా చేయవచ్చు. ఈ ఉపాయాన్ని సోమవారం సాయంత్రం వేళ చేయాలి. మీరు కొద్దిగా పంచదార తీసుకోండి, కొద్దిగా బెల్లం కానీ పంచదార పర్వాలేదు. దీన్ని తీసుకువెళ్ళి ఎక్కడైనా మారేడు చెట్టు మొదల్లో పెట్టండి కొద్దిగా. తర్వాత ఆవు నేతితో దీపం వెలిగించండి, నమస్కారం చేయండి, మనసులో ఉన్న కోరికలు చెప్పండి. ఇలా మీరు ప్రతి సోమవారం సాయంత్రం చేస్తే దరిద్రం తొలగిపోతుంది, బాధలు పోతాయి, అప్పులు తీరిపోతాయి, లక్ష్మి వచ్చి మీ ఇంట్లో కూర్చుంటుంది. ప్రయత్నం చేయండి, ఫలితం కలుగుతుంది. అలాగే మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. ఓం నమః శివాయ, శ్రీమాత.